నంద్యాల పట్టణంలో బ్యాంకుల వద్ద అనుమానాస్పదంగా తిరుగుతున్న వారిని గుర్తించేందుకు ప్రత్యేక పోలీసులతో తనిఖీలు నిర్వహించి ఖాతాదారులకు అవగాహన కల్పించిన టూ టౌన్ ఎస్ఐ సురేష్. ఈ సందర్భంగా నంద్యాల జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పట్టణంలో ఉన్న బ్యాంకులలో అనుమానాస్పదంగా ఉన్నవారి వేలిముద్రలు సేకరిస్తూ బ్యాంకు ఖాతాదారులకు అవగాహన కల్పించిన ఎస్ఐ సురేష్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు బ్యాంకుల వద్ద తనిఖీలు నిర్వహించడం జరిగిందని, అదేవిధంగా బ్యాంకు ఖాతాదారులు కవర్లలో లక్షల రూపాయలు తీసుకెళ్తున్నారని, వారిని టార్గెట్ చేసే అవకాశం ఉందని, డబ్బులు తీసుకెళ్లేటప్పుడు తగు జాగ్రత్తలు, దొంగలు మీ చుట్టే ఉంటారని, తిరుగుతూ ఉంటారని తెలిపారు. అదేవిధంగా ఎవరైనా కానీ బ్యాంకుల వద్ద ఖాతాదారులను మోసం చేస్తే మాత్రం నేను సహించే ప్రసక్తే లేదు. బ్యాంకుల వద్ద ప్రత్యేక నిఘా ఏర్పరచడం జరిగిందని, బ్యాంకుల వద్ద అనుమానాస్పదంగా తిరుగుతున్న వారిని వేలిముద్రలు బయోమెట్రిక్ ద్వారా స్వీకరించడం జరిగిందని తెలిపారు.
ఏ క్యాప్ ఉంది అట్లే పెట్టుకోండి లోపల కూడా. పట్టదాలు అలవాటు అవుతుంది. జాగ్రత్త. ఏదైనా డబ్బులు ఏదైనా తీసుకుపోయేటప్పుడు కూడా జాగ్రత్త. ఏం లేదు సార్, తీసుకోలేదు, ఏం లేదు. మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు కొంతమంది. ఎంత తీసుకుంటా ఉన్నారు, ఎంత తీసుకుపోతా ఉన్నారు, వెహికల్ ఏది, ఏం కథ అని చెప్పేసి గమనిస్తూ ఉంటారు. కొద్దిగా చూసుకొని ఎవరు గమనిస్తూ ఉన్నారు మనల్ని, ఈడ ఒకసారి గమనిస్తారు, ఆడ బయట ఒకసారి గమనిస్తారు, వెనకమ్మడి మీరు పోయేటప్పుడు వెనకమ్మడి వస్తారు. కాబట్టి కొంచెం జాగ్రత్త చూసుకొని పోతా ఉంటారు. అంతే సార్.
దా సోను. ఈ వేలు ముద్ర. ఏం పేరు నీ పేరు?
నా పేరు వెంకటేశ్వర సార్.
దేనికోసం వచ్చినావు?
లోన్ కోసం సార్.
లోన్ కోసం వచ్చినావా? ఓకే. ఏ ఏరియా నీది?
నాది చార్మినార్ సార్ మామూలు.
మరి ఇంత దూరం ఎందుకు వచ్చినావు?
ఇక్కడ లోన్ ఇస్తాను చెప్పారు, వచ్చాను సార్.
ఇక్కడ ఇస్తామన్నారా?
ఇస్తాను.
అవి చాలా మరి అంత దూరం నుండి ఇంత దూరమా?
అవును సార్.
ఎవరున్నారు ఇక్కడ నీకు?
అదే మా మంచి సార్ ఆఫీసర్.
ఇక్కడ ఇప్పిస్తామన్నారా? ఏం లేదు కదా, రాలేదు కదా. ఓకే, కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. లోన్ డబ్బులు తీసుకుపోయేటప్పుడు కూడా జాగ్రత్తగా తీసుకొని పోవాలి. ఓకేనా? మన నంద్యాల జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, మా డిఎస్పి అడిషనల్ ఎస్పీ మేడము ఆదేశాల మేరకు, నంద్యాల టూ టౌన్ సిఐ గారు ఆదేశాల మేరకు మేము మా టూ టౌన్ ఏరియాలో ఉన్నటువంటి అన్ని ఏరియాలలో తిరుగుతూ బ్యాంకుల దగ్గర ప్లస్ ఎక్కువ మంది గుమికూడే ప్లేసు, ఎక్కువ మంది లేని ప్లేసులలో తిరుగుతూ వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ ప్యాపిలాన్ డివైస్లో ఒకసారి చెక్ చేస్తూ, ప్లస్ బ్యాంకుల దగ్గర ఏమన్నా డబ్బులు డ్రా చేసే వాళ్ళకి కొద్దిగా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ, మా ఎవరన్నా అనుమానితులు ఉంటే వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ కలెక్ట్ చేస్తూ, వాళ్ళు ఏదన్నా పాత కేసులలో ఉన్నారా, ఏదైనా దొంగతనాలు ఏమన్నా చేసిన కేసులలో ఉన్నారా అని చెప్పేసి వెరిఫై చేసుకొని, ఒకవేళ ఉన్నారు అంటే కనుక స్టేషన్ దగ్గరికి తీసుకొని పోవడము, వాళ్ళను ఇంకా ఫర్దర్ ఇంకా ఏమైనా కేసులలో పాతది ఏమైనా పెండింగ్ కేసులలో ఉన్నారా అని చెప్పేసి చూస్తూ, ఇక్కడ డబ్బులు ఏదైనా డ్రా చేసుకునే వాళ్ళు వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉన్నాము. ఈ పర్పస్ పైన తిరుగుతూ కొద్దిగా మా ఏరియా అంతా కూడా ఫిల్టర్ చేస్తూ ఉన్నాము. మా ఏరియాలలో ఎటువంటి ఈ దొంగతనాలు కానీ, ఎటువంటి ఈ ఏదైనా 324లు అంటే కొద్దిగా గలాట కేసులకు సంబంధించి కానీ, ఏదైనా వస్తువులు కొన్ని ఏదైనా కత్తులు కానీ బ్లేడ్స్ కానీ పెట్టుకో ఉండే వాళ్ళని కూడా కొద్దిగా చెక్ చేస్తూ ఫ్రిస్కింగ్ చేస్తూ ఉన్నాము. ఇవన్నీ కూడా ప్రివెన్షన్ కింద మేము చేస్తూ ఉన్నాము. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఏ ఇన్సిడెంట్ కూడా జరగకుండా ఉండే విధంగా చూసుకునే విధంగా తిరుగుతూ మేము చేస్తూ ఉన్నాము.